నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
సికింద్రాబాద్ కుమ్మరిగూడలో ఉన్న శ్రీ ముత్యాలమ్మ దేవాలయంలో విగ్రహ పునః ప్రతిష్టాపన పనులను సోమవారం నుంచి ప్రారంభించి మూడు రోజుల పాటు కొనసాగిస్తున్నామని, శ్రీ అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపనకు అందరూ ఆహ్వానితులే అని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. రేపు జరగనున్న విగ్రహ ప్రతిష్టాపన పనులను ఈ రోజు ఆయన దేవాలయానికి విచ్చేసి కొనసాగుతున్న పనులను ఎండోమెంట్ అధికారులతో పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. వేద మంత్రాల మధ్య శాస్త్రోక్తంగా విగ్రహ ప్రతిష్టాపన పనులు సాంప్రదాయ పద్ధతిలో జరుగుతున్నాయన్నారు. ఎండోమెంట్ కు సంబంధించిన బ్రాహ్మణులు, పూజారులు ఈ వేడుకల్లో అత్యధికంగా పాల్గొంటారని ఆయన అన్నారు. మూడు రోజుల పాటు వేడుకలు, పూజలు ఘనంగా జరుగుతాయని భక్తులు హాజరు కావాలని విజ్ఞప్తి చేశారు.
వేదోచ్చరణ మంత్రాల ద్వారా అమ్మవారిని ఇక్కడ ప్రతిష్టాపన చేయబడుతుంది అని డిపార్ట్మెంట్ ద్వారా తెలియజేస్తుంది.
ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయండి.
మేము చేస్తున్నాం.
ఏం చేస్తారు ఇంకా?
అంటే మేము మాకు చెప్పి అంటే విగ్రహ ప్రతిష్టాపన కొరకు దేవస్థానం వాళ్ళకు కేవలం మేము హోమాలు, పూజలు, అమ్మవారిని యొక్క ప్రతిష్టాపన కోసం ఏమైతే అవసరం ఉంటాయో వాళ్ళందరినీ కూడా మేము ఇన్వైట్ చేసేసి నిర్వహిస్తాం.
దాంట్లో దీంట్లో పెడుతురు పంతులు పెట్టేసి రెండు రోజులు వివిధ రకాలుగా అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా పూజలు చేసి మూడో రోజు ప్రతిష్ట చేస్తున్నారు.
వివిధ రకాలు వివిధ రకాలు
కావున దీనికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఎండోన్మెంట్ డిపార్ట్మెంటే చేసింది. మిగతా కొన్ని అన్నదానం కావచ్చు, ఇంకా లైటింగ్ కావచ్చు, అది కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు మొత్తం మూడు రోజులు భోజనం కార్యక్రమం బాధ్యత నేను తీసుకున్నాను.
కొంచెం కొంచెం కిందికి
వీలైతే బ్రేక్ఫాస్ట్, పొద్దున టిఫిన్స్, ఒకవేళ సాయంత్రం పూజ ఉన్నా కూడా భక్తులు వస్తే సాయంత్రం కూడా టిఫిన్స్ ఏర్పాటు చేసి మంచిగా అమ్మవారికి పూజలు అందరు వేద పండితులను తీసుకొచ్చి ఎండోన్మెంట్ టాపెస్ట్ పండితులు ఎవరున్నారు వాళ్ళందరూ వచ్చి ఈ పూజలలో పాల్గొంటున్నారు. నా ఒక రిక్వెస్ట్ యావత్ కంటోన్మెంట్ ప్రజలకి, ఇక్కడ చుట్టుముట్టున్న వాళ్ళందరూ కూడా ఈ మూడు రోజులు పూజా కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని ప్రతిష్ట కార్యక్రమాన్ని జయప్రదం చేసి మనమందరము అమ్మవారు ఆశీస్సులు తీసుకోవాలని, అందరికీ అమ్మవారు ఆశీస్సులు ఉండాలి, ప్రతి ఒక్కరికి ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగి సకల సంతోషాలు అమ్మవారు కల్పించాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
కొంచెం కిందికి చెయ్యి, నీ చెయ్యి వస్తుంది మొత్తం కెమెరాలో.
ప్రతిష్ట కార్యక్రమానికి ఎవరెవరు వస్తున్నారు ప్రభుత్వం నుండి?
ఈ యొక్క ప్రతిష్ట కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎండోన్మెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారు, incharge minister Hyderabad incharge minister Ponnam Prabhakar గారు, హైదరాబాద్ మేయర్ గద్వాల్ లక్ష్మి గారు, ఈ వీరే కాకుండా స్థానిక కార్పొరేటర్, కలెక్టర్ గారు కూడా వస్తున్నారు, మన ఎండోన్మెంట్ కమిషనర్ గారు కూడా వస్తున్నారు. వీళ్ళందరూ వచ్చి కూడా ఈ యొక్క పూజలో పాల్గొంటారు. ఎందుకంటే గవర్నమెంట్ ఇది ఇంట్రెస్ట్గా తీసుకుంది.
కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా చేపట్టిన విజయోత్సవాల కార్యక్రమంలో భాగంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మొండా డివిజన్లో ఉన్న మారేడ్పల్లి ప్లే గ్రౌండ్ లో వేడుకలు నిర్వహించారు. కాంగ్రెస్ నాయకుడు సంతోష్ యాదవ్ ఆధ్వర్యంలో ఐదు వందల మంది మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా పాల్గొని సీఎం రేవంత్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్న సందర్భంగా ఆహ్వానితులకు వివరిస్తూ ఎమ్మెల్యే మహిళలకు చీరలను పంపిణీ చేశారు.
ఇప్పుడే పిల్ల ఉంటుంది కదా. ఈరోజు మా మారేడుపల్లిలో షెనై ప్లే గ్రౌండ్లో రాష్ట్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మహిళలందరికీ ఈడ మీటింగ్ పెట్టడం జరిగింది. రాష్ట్ర పాలన వన్ ఇయర్ సెలబ్రేషన్స్ చాలా ఘనంగా చేస్తున్నాం మేము. ఎందుకంటే వన్ ఇయర్ సెలబ్రేషన్స్ అనేది గత ప్రభుత్వం పది సంవత్సరాలు చేసినా కూడా మేము వన్ ఇయర్లో చేస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నీ అందరికీ ప్రతి ఒక్కరికి అన్ని స్కీమ్స్ కానీ మన డెవలప్మెంట్స్లో మా రేవంత్ రెడ్డి గారు కానీ మా గణేష్ అన్న చాలా బ్రహ్మాండంగా మా కంటోన్మెంట్ అభివృద్ధి చెందుతుంది. మా ఎమ్మెల్యే గారు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రామ్కి మా ఎమ్మెల్యే గారు వచ్చినందుకు కూడా చాలా హ్యాపీగా భావిస్తున్నాం మేము. మా కాంగ్రెస్ నాయకులం కానీ మా మహిళా సోదరి సోదరుమణులు కూడా చాలా మంది చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు మా ఎమ్మెల్యే గారు వచ్చినందుకు కూడా. ఇక్కడ కూడా మా వన్ ఇయర్ సెలబ్రేషన్స్ సందర్భంగా కేక్ కటింగ్ ప్రోగ్రామ్ చేశాము. మహిళలకు మా సంతోషంగా వన్ ఇయర్ సెలబ్రేషన్ సంతోషంగా మేము శారీస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అట్లే మా కంటోన్మెంట్ కూడా అభివృద్ధిలో ఐదు వందల మందికి
డాక్టర్ గురువారెడ్డి రచించిన మరో గురువాయనం పుస్తకాన్ని బేగంపేట్ ప్రకాష్ నగర్ లోని సన్ షైన్ హాస్పిటల్లో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కిమ్స్ హాస్పిటల్ చెందిన శాంతా వరప్రసాద్ రెడ్డితో పాటు ఎండమూరి వీరేంద్రనాథ్, గజల్ శ్రీనివాస్ ప్రముఖ డాక్టర్ల సమక్షంలో చిన్ననాటి స్నేహితులు, డాక్టర్లు, కళాకారులు అందరితో కలిసి ఈ పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పుస్తక రచయిత గురువారెడ్డి మాట్లాడుతూ, ఇది నా ఆత్మకథ కాదని, కేవలం చిన్నతనం నుంచి నా జీవితంలో జరిగిన సంఘటన పుస్తకంగా ఆవిష్కరించాలని, ఎలాంటి దాపరికం లేకుండా స్నేహితులతో గడిపిన రోజులు, చదువుకునే సందర్భంలో చేసిన రోజులు, వైద్య రంగంలో చేసిన సేవలు, కాలేజీలో స్నేహితులతో గడిపిన రోజులతో పాటు ప్రకృతి సంబంధించిన వివిధ సంఘటనలు కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ గంగరాజు గుండం, నటుడు బాల ఆదిత్య, హాస్య నటుడు గుండు సుదర్శన్, జేడి లక్ష్మీనారాయణ, మృణాలిని, డైరెక్టర్ మోహన్ కృష్ణ, ఇంద్ర గంటీలతో పాటు కిమ్స్ సన్ షైన్ హాస్పిటల్స్ వైద్యులు, గురువారెడ్డి కుటుంబ సభ్యులు, స్నేహితులు
నేను రాసిన పుస్తకం
జరిగింది. మా బావగారు వరప్రసాద్ రెడ్డి గారి శాంతా వసంత ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆ సందర్భంగా స్నేహితులు, కుటుంబం, ఎంతోమంది మిత్రులు, తర్వాత రచయితలు అందరూ వచ్చి నన్ను ఆశీర్వదించడం జరిగింది. వాళ్ళు ఈ బుక్ గురించి మాట్లాడటం జరిగింది. గత రెండు గంటలు ఈ సభ చాలా అందంగా చక్కగా జరిగింది. వచ్చిన మీ పాత్రికేయులందరూ కూడా thanks. And ఈ మరో గురువు అనేది ఒక నా అనుభవాల సంకలనం, నా ఆత్మకథ ఏం కాదు, బట్ నా అనుభవాల సంకలనం. నాకు నచ్చిన వ్యక్తుల గురించి రాశాను. అట్లానే నాకు నచ్చిన వేరే వ్యక్తుల రచనలు కూడా దీంట్లో సంకలనం చేశాను. సో ఈ గురవాయణ పుస్తకం పదేళ్ల కింద రిలీజ్ చేశాం. ఇప్పుడు మళ్ళీ మరో గురవాయణం వచ్చింది. మళ్ళీ ఇక్కడి నుంచి ఎవ్రీ సంవత్సరం ఇంకో గురవాయణం, మరి ఇంకో గురవాయణం అని పుస్తకాలు రాద్దాం అనుకుంటున్నాను. ప్రాక్టీస్ చేస్తున్నాను, ప్రాక్టీస్ మానేయట్లేదు, ప్రాక్టీస్తో పాటు పుస్తకాలు రాయడం.
ప్రత్యక్షమయ్యారు. పిల్లలతో కలిసి ఆయన గొడవ చేయడం మొదలు పెడతారు కాబట్టి మనం ఏం చేయలేదు అన్నారు. కాబట్టి అటువంటి అనుభవాన్ని ఆయనతో పొందాను. తర్వాత ఇంతకుముందు ఎవరో చెప్పినట్టు హ్యాపీనెస్ ఇండెక్స్ గురించి మాట్లాడారు. ఎందుకంటే భారతదేశం నూట నలభై మూడు దేశాల్లో మనం నూట ఇరవై ఆరవ స్థానంలో ఉన్నాం హ్యాపీనెస్ ఇండెక్స్. దానికి ప్రధానమైన కారణం సోషల్ రిలేషన్స్ దెబ్బతినడం. ఒకవైపు వరప్రసాద్ రెడ్డి గారు మానవీయ సంబంధాలు, దాని గురించి ఆయన చేస్తున్న ప్రయత్నాలు, తర్వాత గురువారెడ్డి గారు ఇటువంటి రచన ద్వారా ఆయన పుస్తకంలో కేవలం తన కుటుంబం గురించి కాకుండా సమాజం గురించి కూడా బ్రహ్మాండంగా రాశారు. కాబట్టి ఈ పుస్తకం ఖచ్చితంగా మానవీయ సంబంధాలు, తర్వాత సామాజిక సంబంధాలు మెరుగుపరిచి భారతదేశం మళ్ళా హ్యాపీనెస్ ఇండెక్స్ లో ముందుకు వెళుతుందని అందరం అనుకుందాం. గురువారెడ్డి గారిని నేను పర్సనల్ గా కలిసి ఆయన గురించి చాలా విన్నాను. మా అమ్మగారిని తీసుకువెళ్ళాను. ఆవిడకి ఆయన చెప్పిన మొదటి
నవకేతన్ కాంప్లెక్స్ లో వినూత్న ఫౌండేషన్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరై మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. పేద ప్రజలకు స్వయం ఉపాధి కోసం శిక్షణ ఇచ్చి ఆర్థిక చేయూత అందించాలనేది సంస్థ ప్రధాన లక్ష్యమని వినూత్న ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు నామని వెంకటేష్, ఉపాధ్యక్షులు Nalabothula Nityanand, general secretary Byreddy Naresh, joint secretary Namani Sharada తెలిపారు. ప్రథమంగా ముప్పై మందికి నలభై ఐదు రోజులు కుట్టు మిషన్లు శిక్షణ ఇచ్చి ఉచితంగా కుట్టు మిషన్లు అందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వప్న, నామా కృష్ణ, ఓంకార్, కార్పొరేటర్ కొంతం దీపిక, బీజేపీ నాయకులు కొంతం నరేష్ తదితరులు పాల్గొన్నారు.
నేను ప్రేమ నాయకులైన ఈటల రాజేందర్ గారు వచ్చి ఈ ఇనాగ్రేషన్ ఫంక్షన్ని విజయవంతం చేసినందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అలాగే మన దీపికా మేడం కార్పొరేటర్ గారు, నరేష్ గారు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి అందమైన మాటలు చెప్పి అందరికీ మహిళలకి ప్రోత్సాహం సంబంధించి కానీ, పనులకు సంబంధించి కానీ, ఎదుగుదలకు సంబంధించి కానీ మంచి మంచి విషయాలు చెప్పారు. ఈరోజు కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. ఇదే విధంగా మా ఫౌండేషన్ స్టార్ట్ చేసిన మోటో ఏదైతే ఉందో ఇది ముందుకు ఇలాగే ఎదగాలని మేము కోరుకుంటూ దాతలు వచ్చినా రాకపోయినా మన వెంకట్ గారు, ఆనంద్ గారు, మేము అందరం కలిసి ఇది మేము ఇనిషియేట్ చేశాము. ఇక్కడ నుంచి వచ్చినా రాకపోయినా మా దాంట్లోది మేము ఎంత చేయగలం అంత చేస్తాం. వస్తే మాత్రం దీన్ని తారాస్థాయికి తీసుకెళ్తాము, దానికి కృషి చేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను. మహిళలు ఖాళీగా ఉన్నాము అనే ఫీలింగ్ లేకుండా మేము పట్టుదలతో పని చేస్తాం అనుకున్నాం అనుకుని వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి శిక్షణ కూడా వెంకట్ గారు, ఆనంద్ గారు మేము ఇప్పించి, అలాగే ఆ శిక్షణ ఎవరైతే పొందారో అందరికీ ఒక్కళ్ళకి కూడా తక్కువ కాకుండా ఎంతమంది అవుతారో ఇనిషియల్ స్టార్టింగ్ ఎవరికైతే తీసుకున్నామో వాళ్ళందరికీ ఎవరికి తగ్గకుండా మిషన్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేశాము. ఇలాగ చాలా మందిని ప్రోత్సహించాలని, ఇంకా ఎంతో ఎన్జిఓస్ కూడా ఉన్నాయి, మంచిగా ముందుకెళ్లే వాళ్ళందరం కలిసి ఒక అసోసియేట్ అయ్యి మా వెబ్ అప్లికేషన్ డెవలప్ చేశాము. అందులో అందరినీ ఇంటిగ్రేట్ చేసి ఈ సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని మా ఈ యొక్క ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you, thank you very much. మా కాంటాక్ట్ నెంబర్, మా వెబ్సైట్స్ అన్నీ మేము చేస్తాము. డిజిటల్ మార్కెటింగ్ చేస్తున్నాము. మీడియా మీడియా సపోర్ట్ ఉంది.
వినూత్న ఫౌండేషన్ డాట్ ఓఆర్జీ.
మీడియా వాళ్ళందరికీ మేము ఈ లీడ్స్ ఇస్తాము. మమ్మల్ని సంప్రదించడానికి మా అడ్రస్, వెబ్సైట్ అన్నీ ఉంటాయి. వినూత్న ఫౌండేషన్ డాట్ ఓఆర్జీ అనేది మన వెబ్సైట్. అందులో ఎవరికైతే నీడీ పీపుల్ ఉందో వాళ్ళందరూ వాళ్ళు పోస్ట్ చేయొచ్చు, డైరెక్ట్గా ఫిజికల్గా ఆఫీస్కి వచ్చి అప్రోచ్ అవ్వచ్చు. వాళ్ళ రిక్వైర్మెంట్స్ మా దగ్గర పెడితే దాని సొల్యూషన్స్ మేము తీసి దానికి సంబంధించిన ఎగ్జిక్యూషన్స్ అన్ని మేము ఇన్వాల్వ్ అయ్యి దగ్గర నుండి చూసుకుంటాం. ఇది మా మోటో, మా యొక్క ఫౌండేషన్ యొక్క మోటో.
నా ఫౌండేషన్ ఇనాగ్రేషన్ జరిగింది. ఈ ఫౌండేషన్ మెంబర్స్ వెంకట్ గారు, నిత్యానంద్ గారు అండ్ నరేష్ గారు, వీరు ముగ్గురు కూడా ఒక మంచి ఉద్దేశంతో పేదవారికి సహాయం చేయాలి, ముఖ్యంగా మహిళలకు అండ్ చదువుకునే విద్యార్థులకు. ఈ రోజుల్లో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉంటున్నాయి, ఎక్కడైనా కమర్షియల్ గా ఫీజులు ఉంటున్నాయి కాబట్టి అట్లాంటి వాళ్లకు సాయం చేయాలని వాళ్ళ చేయూతని ఇవ్వడానికి ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేశారు. ఈ రోజు ముప్పై మంది మహిళలకు ఎవరైతే శిక్షణ పొందారో స్టిచ్చింగ్ లో వారికి మిషన్స్ ఇస్తున్నారు, కుట్టు మిషన్లు ఇస్తున్నారు. అండ్ అదే ప్రోత్సహిస్తున్నాము మహిళలకు కూడా, వాళ్ళు కూడా ఆర్థికంగా ఎదగాలని, వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడాలని కోరుకుంటున్నాము. అలాగే ఇట్లాంటి ఫౌండేషన్స్ కూడా వాళ్ళు సపోర్ట్ చేయాలి, ఫ్యూచర్ లో ఆ స్థాయికి ఎదగాలని మేమందరం కూడా ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ వెబ్ లాంచింగ్ కూడా జరిగింది. అంటే ఇంత మంచి ఫౌండేషన్ ఒక ఉద్దేశం ఏంటంటే పది మందికి తెలిస్తే ఎంతో మంది దాతలు ఉంటారు, కాకపోతే ఎవరికి ఇవ్వాలి, జెన్యున్ ఎవరున్నారు అని తెలీదు, కొన్ని మిస్యూజ్ అవుతుంటాయి ఫండ్స్. సో అట్లా చాలా మంది వెనకడుగు వేస్తుంటారు. సో ఇట్లాంటి రియల్ గా నీడీ పీపుల్ ని ఆదుకునే వాళ్లకు సపోర్ట్ చేయడానికి ఈ వెబ్ సొల్యూషన్స్ అనేది తీశారు, వెబ్సైట్ లాంచ్ చేశారు. So any kind of C S R funds ఎవరైనా స్పాన్సరర్స్ ఉంటే కూడా వీరు లాంటి వాళ్ళకి ఇస్తే ఒక జెన్యున్ రీచ్ పీపుల్కి రీచ్ అవుతుందని మేము ఆశిస్తున్నాం.
చెప్పేశారు. అది వాళ్ళు ఇంకా ముందుకు అట్లే సాగాలి. ఎంతో మంది బెనిఫిషరీస్ కూడా ఇందులోకి వాళ్ళు లాభపడతారు. అండ్ సిఎస్ఆర్ ఫండ్స్ యూజ్ చేసుకొని అట్లా దాతలు కూడా వీళ్ళకి సపోర్ట్ చేస్తే ఎంతో బాగుంటుంది. మా దగ్గరకు వస్తే కూడా మేము కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గరికి పంపిస్తాం. ఇట్లాంటి వాళ్ళు మా దగ్గర చాలా మంది అప్రోచ్ అవుతూ ఉంటారు. పేదవాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఏదైనా చూ ఆదాయం రావడానికి అని మమ్మల్ని ఎంతో మంది అప్రోచ్ అవుతుంటారు. సో ఇది ఏంటంటే ఎవరి మీద డిపెండ్ కాకుండా వాళ్ళు సెల్ఫ్గా వాళ్ళు ఇంట్లో ఇవాళ రేపు చిన్న చిన్న ఏ కుట్టు పని చేసినా కానీ వేలలో సంపాదిస్తున్నారు. అట్లాంటివి వీళ్ళు చేసుకొని వాళ్ళ ఉపాధి వాళ్ళు సంపాదించుకోవచ్చు అని చెప్పి ఒక మంచి కార్యక్రమం వాళ్ళు పెట్టారు. కాబట్టి ఇది ఇంకా పైకి వెళ్ళాలని చెప్పి ఆశిస్తున్నాను. Thank you. మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు చాలా చాలా thank you.